హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గం గణపతయ నమః, గణం దత్తాయ నమః, కాలభైరవ స్వామి నమః, అన్నపూర్ణేశ్వరి దేవి నమః.
అనుకోండి.
ఈరోజు అమావాస్య. మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు పట్టణంలోని రోడ్లపై ఉన్నటువంటి నిరాశ్రయులకు, అభాగ్యులకు, నిరుపేదలకు, వికలాంగులకు అమావాస్య సందర్భంగా అన్నదానం నిర్వహించడం జరిగింది. ఈ రోజు ముఖ్య ఉద్దేశం ఏమనగా, గత ఒకటిన్నర సంవత్సరం నుంచి మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో ప్రతి నెల అమావాస్యకు క్రమం తప్పకుండా అన్నదానం నిర్వహించడం విషయం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఈరోజు అదే పురస్కరించుకొని అమావాస్య సందర్భంగా రోడ్లపై ఉన్నటువంటి వారికి అన్నదానం నిర్వహించడం జరిగింది. ఈ సేవా కార్యక్రమానికి ముఖ్యంగా మనకు సహాయ సహకారాలు అందించేటువంటి దాతలు ఎవరనగా శ్రీ నాగెల్ల అమృత, నా- నాగెల్ల అర్జున్ సన్ ఆఫ్ నాగెల్ల సుబ్బరాయుడు గారు, ఏడిఈ ఆర్టీపీపీ వాస్తవ్యులు, మరియు గౌరవనీయులు శ్రీ పుట్ట శ్రీమన్నారాయణ గారు, కడప వాస్తవ్యులు, గౌరవనీయులు శ్రీ ఓబులపల్లి అహ్మద్ షరీఫ్ గారు, S K C degree college computer lecturer వారు, గౌరవనీయులు శ్రీ మిట్టా మంజునాథ్ గారు, యూసీఐఎల్ పులివెందుల వాస్తవ్యులు, గౌరవనీయులు శ్రీ సంగిరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు, గిరి ఫైనాన్స్ ప్రొద్దుటూరు వాస్తవ్యులు, గౌరవనీయులు శ్రీ జి వేణు గారు, రాజుపాలెం వాస్తవ్యులు. వీరిరువురి సహాయ సహకారాలతో మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు నిరుపేదలకు ఒక ఎనభై మందికి కడుపు నింపడం జరిగింది. ఈ సేవా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించినటువంటి దాతలందరికీ మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ప్రతి ఒక్క దాతకు మా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకనగా మేము తలపెట్టినటువంటి ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమానికి క్రమం తప్పకుండా ప్రతి నెల అమావాస్యకు ఎవరో ఒకరు ఎంతో కొంత దాతల సహాయ సహకారాలు అందిస్తున్నారు. కాబట్టి వారికి కూడా మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ సహాయ సహకారాలు అందించినటువంటి దాతలందరికీ మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారు వారి కుటుంబ సభ్యులంతా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జై హింద్, జై భారత్. అన్నపూర్ణేశ్వరి సుఖీ భవ, అన్నపూర్ణ సుఖీ భవ.
బాటలి.
బువా బువా నా రెండు కళ్ళు కనపరావు, నా చేతిలో పెట్టునా. అయిపో రెండు కళ్ళు కనపరావు, చేతిలో పెట్టు. వాటర్ బాటిల్లో సరేలే. చూడు. ఉంటారు ఒక ఐదారు మంది ఎత్తుకొని రప్ప.
అమావాస్య సందర్భంగా శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో రోడ్లపై ఉన్నటువంటి యాచకులకు, అభాగ్యులకు, నిర్భాగ్యులకు అన్నదానం నిర్వహించడం జరుగుతుంది. గత ఒకటిన్నర సంవత్సరం నుంచి మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో ప్రతి అమావాస్యకు క్రమం తప్పకుండా అన్నదానం నిర్వహించడం జరుగుతున్నది. అన్నం తింటావా? అనండి అనండి. ఈయన కూడా ఈయన ఫస్ట్ ఈయనకి.